కేవలం మద్యానికి బానిస ఈ ఒక్క నెలలోనే ముగ్గురు చనిపోయారంటే ఎంత బాధగా ఉంది. నమస్తే, నేను మీ Gangaputra bunny. ఈ గుజరాత్ లో బ్రాందీ బ్యాన్ చేశారు కానీ సారా కాయడం ప్రతి ఇంటికి ఒక వృత్తిలా మారిపోతుంది. అతి తక్కువ ధరకే సారా దొరకడం వల్ల విచ్చలవిడిగా తాగి తమకు తామే మర్చిపోతున్నారు వీళ్ళు. సారా తాగడం మాత్రమే కాదు, వాటిని ఏ విధంగా పట్టుకెళ్తున్నారు ఒకసారి వీడియో చూడండి. అమ్మా, చూడు, ఇటు చూడు, ఇటు చూడు. ఏ పని, ఇటు చూడు, ఇటు చూడు, కొర్ర, ఇటు చూడు, ఇగో, చూడు, ఇగో. అది చూడు నువ్వు, ఇటు చూడు, ఇగో. ఏం పేరు నీ పేరు? ఏం పేరు? ఆ? కండాడా? ఏంటి ఆ ప్యాకెట్లు ఏంటి అవి ప్యాకెట్లే? మందు ప్యాకెట్లేవా? బోటు దగ్గరికి వెళ్ళగలవా? ఇలాగ బోటు దగ్గరికి వెళ్ళిపోగలవా? వీళ్ళు వాళ్ళ బోటుకి వెళ్ళాలంటే ఒక బోటు నుంచి మరొక బోటు దాటుకుని వెళ్ళాలి. దాటేటప్పుడు కాలు జారి ఆ మురికి నీటిలో పడి మరణించిన వాళ్ళు ఎందరో ఉన్నారు. ఇదే జెట్టీలో ఈ ఒక్క నెలలోనే ముగ్గురు చనిపోయారు. ఒక మత్స్యకారుడే ఉండి మహా తుఫాన్కి ఎదురెళ్ళి వేట చేసిన వాడు కేవలం సారా వల్ల చనిపోతున్నాడంటే ఎంత బాధ అనిపిస్తుంది. మీరు విచ్చలవిడిగా తాగేటప్పుడు ఒకసారి ఆలోచించండి, మిమ్మల్ని అంటూ నమ్ముకుని ఒక ఫ్యామిలీ ఉంది, మిమ్మల్ని తీసుకొచ్చిన ఒక తండేలు ఉన్నాడు అని. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నేను ఒకటే కోరుకుంటున్నాను, మీకు వీలైనంత వరకు ఈ వీడియోని షేర్ చేయండి. ఒక్కరైనా ఈ వీడియో వల్ల ఒక్కరైనా మారుతారని మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఇట్లు మీ Gangaputra bunny. జై హింద్.